నమస్కారం. ఎక్స్ప్రెస్ 7 న్యూస్ కి స్వాగతం. వివాహ దిన మహోత్సవాన్ని జరుపుకున్న చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్. ఫిబ్రవరి 5వ తారీఖు గురజాల జగన్మోహన్ ప్రతిమల వెడ్డింగ్ అనువర్సరీ జరుపుకున్నారు. వెడ్డింగ్ కేక్ ను కట్ చేసి ఆనందాన్ని తమవారితో పంచుకున్నారు. పేదలకు మరియు చిత్తూరు ప్రజలకు అండగా ఉన్న ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ తన జన్మదిన రోజున అనేక మంది జీవనోపాధి కొరకు ఆటోలు, తోపుడు బండ్లు, స్కూటర్లు తన సొంత ఖర్చుతో అందించగా తన వివాహదిన వేడుకల్లో మరోసారి చిత్తూరులోని పేదవాళ్లను గుర్తు చేసుకున్నారు. చిత్తూరులో అనేక మంది పేదవాళ్లకు అన్నదానం చేశారు. ప్రతి నోట మనసారా దీవెనలు అందుకున్న మహా వ్యక్తి చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్. ఎక్స్ప్రెస్ 7 న్యూస్ తరపున జీజేఎం కు వివాహ దిన శుభాకాంక్షలు.
అంతులేని గమ్యము కదరా, అంతవరకు లేది కనిదురా.
நல்லபடியாக நல்லா இருக்கணும். நீங்கள் நல்லா 100 வயசு நல்லா இருக்கணும் சார்.
తెలుపుకే పుస్తకం నీ శకం.
పెళ్లి రోజు శుభాకాంక్షలు ఎమ్మెల్యే గారికి. ఇలాంటి ఇంకా ఎన్నో చేసుకోవాలని ఆశిస్తున్నాను.
చేయరా సంతకం.
శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు. శ్రీకారం చుట్టుకుంది పెళ్లి పుస్తకం, ఇక ఆకారం దాచుతుంది కొత్త జీవితం. శ్రీకారం చుట్టుకుంది పెళ్లి పుస్తకం, ఇక.